వైపు వెళ్ళాలి మన అందరం అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. రెండోది, ఇప్పుడు మనం చేసేటువంటి, మీరు చేసేటువంటి ఎలక్షన్ ఏదైతే ఉందో అది కేవలం రాజేంద్ర ప్రసాద్ గారికి సంబంధించినటువంటి విషయం కాదు, ముగ్గురు అధినేతలకి సంబంధించినటువంటి విషయం. ఒక ప్రాంతంలో ఓట్లు తగ్గినాయి అంటే పవన్ కళ్యాణ్ గారికి చెడ్డ పేరు వస్తుంది, బీజేపీ వారికి చెడ్డ పేరు వస్తుంది, టీడీపీ వారికి చెడ్డ పేరు వస్తుంది. ముగ్గురికి సంబంధించినటువంటి విషయం. మీరు నిజంగా మీ ఈ పార్టీ అధినేతలను గౌరవించేవారు, అభిమానించేవారు అయితే కూడా తప్పనిసరిగా అందరూ కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఆలపాటి రాజా గారు మీకు తెలుసు, ఆ రోజున తెనాలి నియోజకవర్గంలో ఆయనే దగ్గరుండి ఎలక్షన్ చేశారు. ఎందుకంటే నాకు తెలుసు ఏం జరిగిందనేది. అక్కడ 80% తెలుగుదేశం కార్యకర్తలు 5 సంవత్సరాలుగా ఆయన బిల్డ్ చేసుకున్నారు. బిల్డ్ చేసుకున్నప్పుడు ఆయన సీటు రానప్పుడు చాలామంది బాధపడ్డారు. వాళ్ళందరినీ కూడా వేరే దగ్గర ఆయనకి వేరే దగ్గర చంద్రబాబు గారు అధికారం ఇచ్చి అక్కడికి వెళ్ళి మీరు చూసుకోమన్నా కూడా నేనే చంద్రబాబు గారికి చెప్పి నాకు తెనాలిలో ఎలక్షన్ ఏం చేయాలంటే కష్టం అవుతుంది, మీరు లేకుండా మీరు రండి అంటే ఆయన అక్కడికి వచ్చి ఏమేం చేశారో ఎంత చేశారో నాకు మనోహర్ గారికి మాత్రమే తెలుసు. కాబట్టి మరి ఆ రోజున తెనాలిలో కూడా 50,000 మెజారిటీ, చరిత్రలో ఎప్పుడూ రానటువంటి మెజారిటీ వచ్చింది. కాబట్టి అవి కూడా మన అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న మేమందరం కూడా మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తా ఉన్నాను, నేను మిమ్మల్ని ఎవరిని కూడా 3 పార్టీలుగా చూడట్లేదు, గుంటూరు ప్రజల పక్షాన చూస్తూ ఉన్నాం. ఎప్పుడు ఏది కావాలన్నా మేము అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మంత్రి గారికి ధన్యవాదాలు. ఈ సమావేశం తక్కువ వ్యవధిలో.